హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే chicken curry చేద్దాం. ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా అండి. 1 kg chicken తోటి కర్రీ అదిరిపోయేలా చేద్దాం. చూసారు కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, గ్రేవీ తోటి chicken curry చాలా టేస్టీగా చేద్దాం. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇంట్లోనే ఒక్కసారి చూసి కూడా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మందపాటి గంజు మాత్రం పెట్టుకోండి. అంటే మనం గ్రేవీ చేస్తున్నాం కాబట్టి ఇలా కొద్దిగా వెడల్పాటి పాత్ర మందంగా ఉండేది మాత్రం పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకోండి. ఇదే నూనెలో నూనె కొద్దిగా మరిగిన తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి చికెన్ కర్రీది. దీంట్లోనే అది మొత్తం కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనము హోల్ మసాలా మొత్తం వేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం మసాలా వేసుకున్న తర్వాత అది కొద్దిగా ఫ్రై కాగానే చూసారు కదండి, కొద్దిగా రెడ్ అయిపోతుంది. అంటే మనకు ఎలా తెలుస్తుంది అంటే బిర్యానీ ఆకు అనేది రెడ్గా అయిపోతుంది లైట్గా. చూసారు కదా, ఇలా కాగానే ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకొని రంగు మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి chicken curry మాత్రం. అలాగే మీరు ఎప్పుడైనా chicken curry చేసేటప్పుడు పోపులో, అంటే మటన్ చేసేటప్పుడు కూడా పోపులో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది, స్మెల్తో పాటు ఫ్లేవర్ కూడా. ఇప్పుడు దీంట్లో మాత్రం 2 సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అలాగే కలర్ కోసం పసుపు కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయాయో మొత్తము పచ్చిమిర్చి టమాటో. చూసారు కదా, దీంట్లో ఇప్పుడు మనము కేజీ chicken కూడా దీంట్లో వేసుకోండి. ఇలా కేజీ chicken తీసుకొని అంటే మనము వేసుకున్న ఆయిల్ అవన్నీ ఈ పీసులకు పట్టేలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని స్పైసీకి తగ్గట్టు దీంట్లోనే కారం కూడా యాడ్ చేయండి. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎంత కారం తింటారో, అంటే కొంతమంది, ఇప్పుడు నేను కరెక్ట్ చెప్పాలంటే నేను మాత్రం ఇక్కడ 3 స్పూన్స్ కారం వేసానండి. కానీ అందరి ఇళ్ళల్లో ఒకేలాగా ఉండదు కదండి కారము. కొందరు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. అంటే కొంతమంది ఇళ్ళల్లో కారం ఎక్కువ ఉండి ఉంటుంది కారం పొడిలో, కొంతమంది ఇళ్ళలో తక్కువ ఉంటుంది కదా. అందుకని మీ ఇంట్లో కారాన్ని బట్టి ఇక్కడ కారం వేసుకోండి. ఇలా కారం వేసుకొని కలిపి ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు అంటే పెరుగు ప్యాకెట్లో ఒక సగం ప్యాకెట్ అంతా పెరుగు కూడా దీంట్లో యాడ్ చేయండి. పెరుగు వేయడం వల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. చూసారు కదండి, అంటే పెరుగు అనేది మొత్తము అంటే చికెన్లో ఆయిల్లో మొత్తం కలిసిపోయేలాగా. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా ఇప్పుడు యాడ్ చేయండి. ఇలా కొత్తిమీర వేసుకొని కలపాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చూసారు కదా, అంటే చికెన్లో ఉన్నవి పెరుగు వేసాం కదా టమాటాది, ఇవన్నీ వాటర్ అనేవి ఇలా పైకి వచ్చేస్తాయి. చూసారు కదండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే చేసిన తర్వాత మీ వాళ్ళకు ఎవరికైనా షేర్ కూడా చేయండి. చూసారు కదండి, ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని అంటే కొద్దిగా ఒక గ్లాస్ అంటే చాయ్ గ్లాసులు ఉంటాయి కదండి, దాంతో ఒక 2 గ్లాసులన్నీ వాటర్ వేసుకోండి. చూసారు కదా, గ్రేవీ చిక్కగా రావడం కోసం అంటే పులుసు కావాలనుకునే వాళ్ళు ఇంకో 2, అంటే నేను చిన్న టీ కప్పు మాత్రమే చెప్పానండి, పెద్ద గ్లాస్ కాదు. చూసారు కదా, ఇలా మూత పెట్టుకోండి. మూత తీసుకున్న తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేయండి. అలాగే చికెన్ మసాలా కూడా దీంట్లో వేసుకోండి. దీంతో పాటు గరం మసాలా కూడా యాడ్ చేయండి. చూసారు కదండి, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో ఇంకొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. అంటే మనము ఇక దింపేసి ఒక 5 నిమిషాల ముందు ఇవన్నీ మసాలాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. గ్రేవీ అనేది మనకు ఎంత కావాలో అంతవరకు మాత్రం ఇలా మూత పెట్టుకోండి. చూసారు కదా, గ్రేవీ అనేది చిక్కబడిపోయింది కదండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది chicken curry అనేది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంటే న్యూలీ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా ఈ chicken curry అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మరీ హెవీగా కాకుండా మసాలాలు కూడా చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీగా గ్రేవీ పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, కర్రీ కూడా చూడడానికి ఎంత బాగుందో చూసారు కదండి. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఆల్ అని కూడా క్లిక్ చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది chicken curry. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.